నీలిరంగు కారు మనకు అమ్మకానికి వచ్చింది నిజామాబాదు నుండి. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా యోడ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఏ సాయిబ్ అన్న పాట మొత్తం మార్చిపోయాను అనుకుంటారా? ఏం చేస్తామన్నా, నీలి రంగు కారు, బ్లూ కలర్ కారు మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ నుండి వచ్చింది అమ్మకానికి. బట్ పోతే two thousand seven two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Manual steering, manual window, A C not working, gas fill చేసుకోవాలి. బట్ పోతే రీడింగ్ వచ్చేసి ఎయిటీ థౌజండ్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. బట్ పోతే లోపల సీటింగ్ గీటింగ్ అంతా ఓకే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, బ్యాక్ స్పీకర్స్ ఉన్నాయి. టైర్స్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. బట్ పోతే పైన క్యారియర్ కూడా ఉంది. Two thousand seven two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఓకేనా? మ్యూజిక్ సిస్టమ్ ఉంది. మొత్తం కార్ అయితే మంచి రన్నింగ్ కండిషన్ ఉంది. బట్ దీని ప్రైస్ వచ్చేసి యాభై ఐదు వేలు యాభై వేలు అన్నారు. మనం ఒకటే చెప్పినాం, ముప్పై తొమ్మిది వేల ఐదు వందలు పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ముప్పై తొమ్మిది వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్, కొద్దిగా తగ్గింపు ఉంటుంది స్లైట్లీ. ఎందుకంటే యాక్చువల్లీ అన్న యాభై ఐదు వేలు యాభై వేలు అన్నారు, మనమైతే ముప్పై తొమ్మిది వేల ఐదు వందలు పెడతాం. ఎందుకంటే నమస్తే నమస్తే బాబాయ్, తిన్నావా? భోజనం అయిందా? మనమైతే ఇంకా తినలే, వీడియో పెట్టినాక భోజనం చేస్తా. ఓకేనా? రైట్ రైట్. బట్ పోతే ముప్పై తొమ్మిది వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎందుకంటే అన్న యాక్చువల్లీ యాభై ఐదు యాభై నలభై ఐదు ఫైనల్ అన్నాడు. లేదన్న మనం ఏదైనా రీజనబుల్ పెడతాం. Saif Cars World అంటేనే ప్రైజ్లో మునగాడు. తెలంగాణ ఏపీలో మనం పెట్టినంత రేట్ తక్కువ ఎవరు పెట్టరు. వేరే వాళ్ళు పెడతారు, తెలిసి తెలియక అడ్డగోలు పెడతారు. మన దాంట్లో అట్లా ఉండదు, రేట్లు రీజనబుల్గా పెడతాం. ఎందుకంటే వేల కార్లు పెట్టున్నాను, ఇవాళ ఏడు ఎనిమిది వేల కార్లు పెట్టినాం, వేల మందికి ఇప్పించినాం. ఓకేనా? కార్ అయితే ఇది రెండు వేల ఏడు రెండు వేల ఇరవై ఏడు వరకు ఉంది. Manual steering, manual window, A C కూడా వర్కింగ్ అంటే కానీ అన్న ఎక్కువ వాడట్లేదు కాబట్టి గ్యాస్ ఫిల్ చేసుకోవాలి. ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్, లెదర్ సీటింగ్ లేదు, సారీ లెదర్ సీటింగ్ లేదు, మామూలు సీటింగ్ ఉంది. బట్ పోతే బ్యాక్ స్పీకర్ ఉన్నాయి. న్యూ బ్యాటరీ రీసెంట్లీ వేయించినామంటున్నారు, న్యూ బ్యాటరీ ఉంది. కార్ అయితే మంచి రన్నింగ్ కండిషన్ ఉంది. చిన్న ఫ్యామిలీ తిరగడానికి, డ్రైవింగ్ నేర్చుకోవడానికి, హ్యాండ్ ఫ్రీ కావడానికి చాలా బాగుంటుంది. ముప్పై తొమ్మిది వేల ఐదు వందల్లో స్లైట్లీ వెయ్యి పది వందలు తగ్గుతాయి. ఎందుకంటే ఇవాళ రేపు మనం డ్రైవింగ్ నేర్చుకోవాలంటే ఇటువంటి చిన్న కారు మీద మంచిగా నేర్చుకోవచ్చు. ఓకేనా? కార్ అయితే ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే.
Maruti eight hundred A C model two thousand seven two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Manual steering, manual window, but పోతే ఏసీ గ్యాస్ ఫిల్ చేసుకోవాలన్నా. బట్ పోతే టైర్స్ వచ్చేసి సెవెంటీ ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది.
ఓకేనా? బట్ పోతే రీడింగ్ వచ్చేసి ఎయిటీ థౌజండ్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. Hundred percent non accident car అంటున్నారు. బట్ పోతే చిన్న కారు, డ్రైవింగ్ నేర్చుకోవడానికి చాలా బాగుంటుంది. Two thousand seven, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? బట్ పోతే engine good condition, M P F I engine. But పోతే రీసెంట్లీ న్యూ బ్యాటరీ వేసినారు, ఒక వన్ వీక్ బ్యాక్ కొత్త బ్యాటరీ వేసినామంటున్నారు. కార్ అయితే మంచి రన్నింగ్ కండిషన్ ఉంది. ఇంజన్ కూడా గుడ్ కండిషన్ అంటున్నారు. ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి అన్న ఫిఫ్టీ ఫైవ్ అన్నారు, ఫిఫ్టీ అన్నారు. మనమైతే ముప్పై తొమ్మిది వేల ఐదు వందలు పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. న్యూ ఎమరాన్ బ్యాటరీ చూడొచ్చు, రీసెంట్లీ వేసినారు. బట్ పోతే M P F I engine, back speaker box కూడా ఉన్నాయి. స్టెప్ని, వీల్ పాన ఆల్ ఓకే ఉందన్న. చిన్న ఫ్యామిలీకి డ్రైవింగ్ నేర్చుకోవడానికి చాలా బాగుంటుంది. యాభై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేసిరు. నిజామాబాద్ నుండి పెట్టారు. ఎయిటీ త్రీ థౌజండ్ రీడింగ్ తిరిగింది. సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా? Two thousand seven, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. పైన క్యారియర్ కూడా ఉందన్న. ఓకేనా? కార్ అయితే ఇది. బట్ పోతే ముప్పై తొమ్మిది వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. యాక్చువల్లీ దీంట్లో కొన్ని ఫోటోలు పాతయి, కొత్తవి ఉన్నాయి. అంటే ఈ వీల్ క్యాప్ లేనిది, అల్యూమినియం క్యారియర్ లేని ఫోటోలు పాత ఫోటోలు. ఇప్పుడు రీసెంట్లీ అయితే అన్న వీల్ క్యాప్లు వేశారు. పైన అల్యూమినియం క్యారియర్ కూడా, సారీ, పైన క్యారియర్ కూడా ఉంది, లగేజ్ క్యారియర్. కార్ అయితే చిన్న ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. రెండు వేల ఏడు అంటే మార్కెట్ యాభై ఐదు వేలు, అరవై వేలు ఉంటుంది. అటువంటిది మన ఛానల్లో ముప్పై తొమ్మిది వేల ఐదు వందలు పెడుతున్నాం. అది కూడా నిజామాబాద్లో ఉంది. నిజామాబాద్ పక్కన ఉన్న వాళ్ళు ఆరుమూరు, కామారెడ్డి ఎవరైనా సరే మన సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ ఉంటే నిజామాబాద్కి వెళ్ళి మొత్తం చెక్ చేసి చూసి తీసుకోండి. మీకోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరూ కార్లో తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? Maruti eight hundred A C, A C working ఉండే, బట్ పోతే అన్న వాడట్లేదు కాబట్టి గ్యాస్ ఫిల్ చేసుకోవాలి. ఓకేనా? టైర్స్ అయితే సెవెంటీ ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి అంటున్నారు. ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు శ్రీరామ్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు channel number eight two four seven five zero one triple seven నెంబర్కి ఫోన్పే లేదా గూగుల్ పే చేసి రిసిప్ట్ పెట్టండి. మీరు కారు కొనే వరకు నెంబర్లు తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకు నాలుగు వీడియో పెడుతూనే ఉంటా. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ టాపిక్ ఉన్నాయి.